సార్, మీ టీం లీడర్ ఎవరు సార్?
చూస్తావా చూస్తావా, చూసి తట్టుకోగలవా?
వాడు మబ్బులో ఉంటే వాడి కళ్ళు మాత్రమే కనిపిస్తాయి.
వాడిని చూస్తే కరెంట్ షాక్ కొట్టినాడు గిలగిలా కొట్టేసుకుంటా. చూస్తావా? చూడు.
ఏంటి మావయ్య, బాగున్నావా?
నువ్వంట్రా?
నేనే మాయా, నేనే.
రేయ్, ఏం చేస్తున్నారా? రేయ్, ఏం చేస్తున్నా? అమ్మా, ఏం చేస్తున్నారు మీరు?
ఏయ్, ఏలుముద్రై, లేకపోతే కాల్చి పడేస్తా.
నన్ను
ఏయ్ మాయా,
ఎందుకురా ఏలు ముద్రలు ఎందుకురా?
ఇంకా అర్థం కాలేదా గుండు మామ? నీ పేరు మీద ఉన్న యావదాస్తిని నీ అల్లుడైన కోడిపెంట చిట్టిబాబు పేరు మీద రాసిచ్చావన్న మాట.
అమ్మో,
చూడు మాయా, ఇక నీ యావదాస్తి మొత్తం నాదే. నీ అంతటి ఆస్తికి నేనే వారసుణ్ణి. ఇప్పుడు చెప్పు, నీ కూతుర్ని నాకు ఇవ్వడానికి నీకేమైనా అభ్యంతరమా?
అయ్యో, నన్ను క్షమించు అల్లుడు. ప్రేమ ఉండ చోట డబ్బుతో పని లేదని తెలుసుకున్నా. ఇక నా కూతురు నీదే.
Thank you మామా.
అల్లుడు, వచ్చే నెలలో లగ్నాలు చూసి పెట్టుకున్నాం. Bye bye.
ఈ ఆనందంలో
<laughs> బాయ్ బాయ్.
శుభ సందర్భంలో రాత్రికి మీకందరికి పార్టీరా.
ఓకే.